భారత అంతరిక్ష పరిశోధన సంస్థ జరుపుతున్న పరిశోధన పరీక్షలో మరో అడుగు ముందుకు వేసింది. రీయూజబుల్ లాంచ్ వెహికల్ పరిశోధన పరీక్షలో మరోసారి విజయం సాధించింది. ఇప్పటికే రెండు సార్లు ఆర్ఎల్వి ప్రయోగ పరిశోధనలో విజయం సాధించిన ఇస్రో ఈరోజు ఉదయం కర్ణాటకలోని చిత్రదుర్గాలో ఉన్న ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో ఆర్ఎల్వి త్రీ చివరి పరిశోధన ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. ఆర్మీకి సంబంధించి పుష్పక్ హెలికాప్టర్ ద్వారా రీయూజబుల్ లాంచ్ వెహికల్ను నాలుగున్నర కిలోమీటర్ల ఎత్తు వరకు తీసుకెళ్లి విడిచిపెట్టడం జరిగింది. ఆకాశంలో ఆర్ఎల్వీని విడిచిపెట్టిన తర్వాత అది గంటకు మూడు వందల అరవై కిలోమీటర్ల వేగంతో తిరిగి సురక్షితంగా భూమి మీదకు సురక్షితంగా ల్యాండ్ కావడం జరిగింది. ఇస్రో ఇకపై ఆర్ఎల్వి ద్వారా ప్రయోగాలు చేసి తిరిగి రాకెట్ వెనక్కు రప్పించి మళ్లీ ఆ రాకెట్లను తిరిగి ప్రయోగించడమే ఇస్రో లక్ష్యం. దీనివల్ల ప్రయోగం ఖర్చులు తగ్గిపోతాయి. ఈ ఆర్ఎల్వి పరిశోధన ప్రయోగాలలో ఇదే చివరి ప్రయోగంగా ఇస్రో ప్రకటించింది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.